Welcome to Sama six T V news. Bhadradri Kothagudem జిల్లా బూర్గంపాడు మండలం బూర్గంపాడు మండలంలోని సారపాక సుందరయ్య కాలనీలో కొలువైనటువంటి శ్రీ కట్టమైసమ్మ తల్లి తృతీయ సంవత్సర ఉత్సవాలు ఘనంగా ఆలయ కమిటీ వారు ఆదివారం నిర్వహించారు. సుందరయ్య కాలనీ ఏర్పడ్డాక ముందు నుండే కట్టమైసమ్మ తల్లి ఇక్కడ కొలువై ఉందని, కట్టమైసమ్మ తల్లి వల్లే సుందరయ్య కాలనీ ఎంతో అభివృద్ధి చెందిందని, అందుకను కట్టమైసమ్మ తల్లి జాతరను సుందరయ్య కాలనీ వాసులు ఘనంగా నిర్వహిస్తున్నారని ఆలయ కమిటీ తెలియజేశారు. ఉదయం పది గంటల నుండి ఘనంగా మేళతాళాలతో బోనాలను తీసుకొచ్చి అమ్మవారికి నైవేద్యం సమర్పించి పూజలు నిర్వహించారు. సందర్భంగా భక్తులు మాట్లాడుతూ అమ్మవారి కరుణా కటాక్షాల వల్లనే అందరూ సంతోషంగా ఉంటున్నామన్నారు. అమ్మవారు అందరికీ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు అందించాలని కోరుతున్నామన్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ వారు మధ్యాహ్నం కట్టమైసమ్మ తల్లి జాతరకు ఇచ్చేసిన భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందించడం జరిగింది.
పాలడును ఉంగా తెలుసా, కులుగదనే పలుగదను ఉంగా తెలుసా, ఎర్రొకే గోపాలు ఉంగా తెలుసా, నారసే కళ్ళు ఉంగా తెలుసా, ఆడాలే పాడాలే ఉంగా తెలుసా, యొక్క గద్దందు ఉంగా మనము చక్కగానే ఉండాలి ఉంగా మనము, ఆడొచ్చు పాడొచ్చు ఉంగా మనము, హై! మన యొక్క గద్దందు ఉంగా మనము, అరికాలే నిలపాలు ఉంగా మనము, ఆడాలి పాడాలి ఉంగా మనము, ఆలాలే లేకుండా ఉంగా మీరు, చక్కగానే అందాలు ఉంగా మీరు. హై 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 హై. నారాసే అన్నళ్ళు ఉంగా తెలుసా, ఐదుగురే అన్నళ్ళు.